Hi hello, welcome to Hyma Telugu Vlogger. ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి చిన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటేనే చికెన్ కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు అలాగే తగినంత సాల్ట్ వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత పైన ఒక ప్లేట్ పెట్టేసుకొని ఒక 5 to 10 minutes అలా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి.
ఇలా ఒక 15 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, తగినంత కారం వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ పైన ఒక ప్లేట్ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. చూసారు కదా, ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇమిరిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. వేసుకొని చికెన్ బాగా మెత్తగా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో ఒక 2 మినిట్స్లో దింపేస్తామనంగా అప్పుడు ఒక half table spoon garam masala, half table spoon chicken masala వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ అలా ఉడికించుకుంటే సరిపోతుంది. లాస్ట్లో ఫ్లేవర్ కోసం కొంచెం కొత్తిమీర అలాగే కరివేపాకు రెమ్మలు వేసుకొని ఒక 30 సెకండ్స్ అలా ఉడికించుకుంటే సరిపోతుంది. అంతేనండి, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ చికెన్ కర్రీ రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి, ముద్దలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి try చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ అలాగే కామెంట్ చేయండి.